ఈ మధ్య నగరంలో నలుగురు కలిస్తే చాలు కామన్గా నడిచే టాపిక్ kotulu. అదిగో చూడండి, పొద్దున్నే పిల్లలతో సహా ఎలా దిగిపోయాయో. తల్లి పక్కనే ఉందన్న ధైర్యంతో ఆ పిల్ల koti కొమ్మల మించి దూకుతూ కనిపించిన ప్రతి దాన్ని వదలకుండా అదిగో అలా ఎంజాయ్ చేస్తోంది. కొంచెం ఖాళీ జాగా, మొక్కలు, పచ్చని చెట్లు ఉన్నాయంటే చాలు ఆ ఇంటి వాళ్ళకి తిప్పలు తప్పవు. పూలు కాయలు తెంపి కొమ్మలు విరక్కొట్టి ఆ పరిసరాల్ని రణరంగం చేస్తాయి. అదిగో చూడండి, కారు మీద ఎక్కి ఎలా నడుచుకుంటూ దర్జాగా వెళ్తుందో. ఈ కారు బయటికి తీయాలంటే గేటు మీద, గోడల మీద కూడా కోతులే. అదిలిస్తే మీద పడతాయేమో అని భయం. ఈ విన్యాసాల్ని మనం ఇంట్లోంచి కిటికీల్లోంచి దూరంగా ఉండి చూస్తే సరదాగానే ఉంటుంది. కానీ బయటికి రావాల్సి వస్తే పరిస్థితి ఏంటి? ఆ కంగారులో వాటిని కొట్టడానికి ప్రయత్నించినా లేదా అది భయపడి మన మీద పడినా దాని గోళ్ళు కానీ పళ్ళు కానీ మన శరీరానికి తగిలితే రాబీస్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. మన సిటీ అవుట్స్కర్ట్స్లో ప్రతి చోట కూడా చెట్లన్నీ కొట్టేసి బిల్డింగ్స్ కట్టడం కనిపిస్తుంది. ఇట్లా వాటి ఆవాసాల్ని మనం ఆక్రమించుకుంటే వాటికి దారి లేక మన ఆవాసాల్లోకి జొరబడుతున్నాయి. ఈ పరిస్థితి ఎట్లా ఎదుర్కోవాలో GHMC కూడా అర్థం కాక వాళ్ళు చేసే ప్రయత్నాలు వాళ్ళు చేసి వదిలేస్తున్నారు. ఏ వస్తువు ఎండలో పెట్టుకునే అవకాశమే లేదు. ఊరిమిరపకాయలు, వడియాలు లాంటివి అసలు మానేశాం. కానీ కారు బయటికి తీయడానికి కూడా వీలు లేకుండా అదిగో చూడండి అట్లా వీరవిహారం చేస్తే ఏం చేయాలి? అలాగే గేటు తెరవడానికి లేకుండా సంతానాన్ని తీసుకుని గోడల మీద అట్లా కవాతు చేస్తుంటే మనకి బయటికి వెళ్ళే ధైర్యం ఎట్లా వస్తుంది? కరోనాతో మనం సహజీవనానికి అలవాటు పడ్డట్టే కోతులతో కూడా సహజీవనానికి అలవాటు పడాల్సిన పరిస్థితి వచ్చింది. కోతిలో భగవంతుడిని చూసే మనం దాన్ని చూస్తూ చూస్తూ బాధ పెట్టలేం. అలా అని అది పెట్టే బాధల్ని మనం భరించలేము. కాబట్టి ఈ సమస్యకి పరిష్కారం కనుక్కోవాల్సిన బాధ్యత ప్రభుత్వంతో పాటు ప్రజలకు కూడా ఉంది. దీన్ని ఎలా నివారించాలో, దీనికి పరిష్కారం ఏమిటో మనం కనుక్కొని తీరాల్సిందే.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.